హలో మిత్రులారా, అందరికీ నమస్కారం. ఈ సృష్టిలో స్త్రీ పురుషులు ఇద్దరూ సమానమే. ఇద్దరికీ సమాన కోరికలు, ఇష్టాలు ఉంటాయి. కానీ పురుషుల కంటే స్త్రీలలో కాస్త ఎక్కువగా ఉంటాయి. దానికి కారణం వారి శరీర భాగాలే. అవి పురుషులలో ఉండవు. స్త్రీ శరీర భాగాలతో పురుషులను ఇట్టే ఆకట్టుకోగలదు. స్త్రీలో కొన్ని కొన్ని లక్షణాలు ఉండడం వల్ల ఆమెకు ఎక్కడ లేని అదృష్టాలు కలిసి వస్తాయని అంటారు. ఇది ఎంతవరకు నిజమో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక స్త్రీ ముఖం తన తల్లిదండ్రుల పోలికతో ఉంటే తనకు జన్మనిచ్చిన వారి రుణం తీర్చుకునే అవకాశం ఈ జన్మలోనే సాధ్యం అంటున్నారు. ఏ స్త్రీ నుదురు భాగం విశాలంగా ఉండి కళ్ళు పెద్దగా ఉంటాయో అలాంటి స్త్రీకి ఎనలేని కీర్తి ప్రతిష్టలు తన అత్తవారింటి నుండి లభిస్తాయట. ఒక అమ్మాయి యొక్క కంఠభాగం వెడల్పుగా ఉండి స్వరపేటిక పెద్దగా ఉన్న స్త్రీని వివాహం చేసుకున్న పురుషుడికి పట్టిందల్లా బంగారమేనట. ఏ అమ్మాయికైతే తన యొక్క నడుము భాగం సన్నగా ఉంటుందో అలాంటి వారికి పురుషులు తొందరగా ఆకర్షితులవుతారు. చాలామంది పురుషులు సన్నని నడుము గల స్త్రీ తన భార్యగా వస్తే బావుండు అని కోరుకుంటారు. ఎందుకంటే అలాంటి స్త్రీలు చూడడానికి చాలా అందంగా ఉంటారని అలాంటి వారిని కోరుకుంటుంటారు. కొందరికి నడుము భాగం సన్నగా ఉండి బొడ్డు పెద్దగా ఉంటుంది. అలాంటి స్త్రీలను మగవాళ్ళు ఎక్కువగా ఇష్టపడుతుంటారు. ఎందుకంటే వీరికి శృంగార సామర్థ్యాలు చాలా ఎక్కువగా ఉంటాయట. శృంగారంలో కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారట. ఇలాంటి వారిని పెళ్లి చేసుకుంటే వారి జీవితం ఎంతో సంతోషంగా ఉంటుందట. కొంతమంది స్త్రీలకు వారి ఛాతీ భాగం చాలా పెద్దగా ఉంటుంది. ఇలాంటి వారు ఎంతో అదృష్టవంతులుగా భావిస్తారు. ఎందుకంటే ఛాతీ భాగం పెద్దగా ఉన్న అమ్మాయిలను పురుషులు ఎక్కువగా ఇష్టపడుతుంటారట. వారికి ఎంతో అందాన్ని తెచ్చే భాగాల్లో ఈ ఛాతీ భాగం కూడా ఒకటి. స్త్రీ యొక్క రొమ్ములు చిన్నగా ఉండి వాటి ముందు భాగం షార్ప్గా ఉండే స్త్రీలను ఏ పురుషుడు వదులుకోడట. ఎందుకంటే ఇలాంటి స్త్రీలు పడకగది సుఖంలో స్వర్గం చూపిస్తారట. ఇలాంటి వాళ్ళు పురుషులను ఆకర్షించడంలో చాలా నేర్పరులు. వారి అందాలను చూపించి తనకు ఇష్టమైన పురుషులను తమ వశం చేసుకుంటారు. బొడ్డు కింద చిన్న పుట్టుమచ్చ ఉన్న స్త్రీలకు పురుషజాతి దాసోహం అవ్వక తప్పరు. ఎందుకంటే స్త్రీ శరీర భాగాల్లో బొడ్డు భాగం చాలా ఆకర్షణీయమైనది. అలాంటి బొడ్డు భాగంలో పుట్టుమచ్చ ఉంటే ఇలాంటి స్త్రీలు చాలా రసికప్రియులు అని అంటుంటారు. ఇలాంటి స్త్రీలను వివాహం చేసుకున్న పురుషులు కూడా చాలా అదృష్టవంతులుగా భావిస్తారు. ఎందుకంటే ఇలాంటి వారితో దాంపత్య సుఖాన్ని పొందడంలో వీళ్ళు ఎంతో మధురానుభూతిని పొందుతారని అంటుంటారు. ఇలాంటి స్త్రీలు శృంగారంలో కూడా చాలా ఎంజాయ్ చేస్తారట. ఈ స్త్రీలకు పుట్టుకతోనే కామకోరికలు కూడా అధికంగా ఉంటాయట. వీరి భాగస్వామిని చాలా రకాలుగా సుఖపెడతారట. రకరకాల పద్ధతుల్లో శృంగారాన్ని ఎంజాయ్ చేస్తారట. వారి భాగస్వామిని కూడా ఇలాంటి స్త్రీలతో చాలా రకాల భంగిమల్లో శృంగారాన్ని ఎంజాయ్ చేస్తారట. మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి, కొత్త వారైతే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.